చత్తీస్గఢ్ రాష్ట్రం కాంకేర్ జిల్లా పరాటాపూర్ నారాయణపూర్ సరిహద్దు ప్రాంతంలో IED లభ్యమైంది. మురులాలాప అడవి కొండ ప్రాంతంలో 3 ఐఈడీలు భద్రతా బలగాలు గుర్తించాయి. భద్రతా బలగాలను లక్ష్యంగా ఐఈడీలను మావోయిస్టులు అమర్చారు. డిఆర్జీ, బీఎస్ఎఫ్ సంయుక్త ఆపరేషన్లో ఐఈడీలు స్వాధీనం చేసుకున్నారు. 2 ప్రెషర్ కుక్కర్ ఐఈడీలు, 1 బీర్ బాటిల్ ఐఈడీలను అధికారులు గుర్తించారు. బీడీఎస్ బృందం ఐఈడీలను అక్కడికక్కడే నిర్వీర్యం చేసి ధ్వంసం చేశాయి. అయితే చత్తీస్గఢ్ అడవి ప్రాంతంలో ఐఈడీలు లభ్యమైనట్లుగా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
ఎస్పీ, కాంకేర్ జిల్లా ఏదైతే పరాదపూర్ అటు నారాయణపూర్ సరిహద్దులో ఉన్న అటవీ ప్రాంతంలో అయితే ఒక ఐఈడీ అయితే లభ్యమైంది. దాదాపుగా ఏదైతే మావోయిస్టులు ఏదైతే భద్రతా బలగాలే లక్ష్యంగా కూడా ఈ ఐఈడీ అమర్చినట్టయితే భద్రతా బలగాలు అయితే గుర్తించాయి. మొదలపాడు అడవి ప్రాంతంలో ఈ కొండ ప్రాంతంలో దాదాపుగా ఈ మూడు ఐఈడీలను అయితే అటు భద్రతా బలగాలు అయితే గుర్తించాయి. వారు వెంటనే అక్కడ డిఆర్జీ బృందాలు ప్రత్యేకంగా వాటిని అయితే గుర్తించి అక్కడే నిర్వీర్యం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక భద్రతా బలగాల లక్ష్యంగా కూడా ఈ ఐడీలను అయితే అటు మావోయిస్టులు అమర్చినట్లయితే అటు భద్రతా బలగాలు అయితే గుర్తించాయి. ఇప్పటికే ఏదైతే డిస్ట్రిక్ట్ రిజర్వ్డ్ గార్డు అదేవిధంగా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సంయుక్త ఆపరేషన్లు ఈ ఐడీలను అయితే స్వాధీనం చేసుకున్నారు. దాదాపుగా 2 ప్రెషర్ కుక్కర్ ఐఈడీలతో పాటు ఒక బీర్ బాటిల్ ఐఈడీని కూడా పోలీసులు అయితే గుర్తించారు. అప్పటికే బాంబు డిస్పోజబుల్ బృందం ప్రత్యేకంగా ఈ ఐడీలను అక్కడికక్కడే నిర్వీర్యం చేయడంతో వారంతా కూడా కొంత ఉపశమనం పొందిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ప్రధానంగా అటవీ ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో మావోయిస్టులు అటు భద్రతా బలగాల లక్ష్యంగా కూడా ఈ ఐడియలను అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి అయితే భద్రతా బలగాలు కూంబింగ్ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఐఈడీలు లభ్యమయ్యాయన్న నేపథ్యంలోనే అటు గిరిజన ఆవాస ప్రాంతాల ప్రజలు కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇంకా ఎక్కడైనా ఐఈడీలు ఉన్నాయా అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకంగా వాటినన్నింటిని కూడా ఆ ప్రాంతాన్ని కూడా తమ ఆధీనంలో తీసుకుని భద్రతా బలగాలు అయితే కూంబింగ్ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఎక్కడ కూడా అంటే సామాన్య ప్రజలకు కావచ్చు, గిరిజన ఆవాసాలకు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా వీటిని అన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నామని చెప్పైతే అటు భద్రతా బలగాలు అయితే వారికి అవగాహన కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎక్కడైనా ఐఈడీలు అటువంటి ఏవైనా అనుమానాస్పద వస్తువులు మాత్రం లభ్యం అంటే గుర్తించినట్లయితే వెంటనే తమకు తెలియజేయాలని చెప్పేసి అయితే భద్రతా బలగాలు అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం 3 ఐఈడీలు ఒక్కసారిగా లభ్యం కావడంతో మాత్రం ఈ ప్రాంతం ఒక్కసారిగా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం వీటిని సురక్షితంగా అటు 3 ఐఈడీలను కూడా ఆ బాంబు డిస్పోజల్ బృందం ప్రత్యేకంగా వాటిని నిర్వీర్యం చేయడంతో వారంతా కూడా ఉపశమనం పొందిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఇంకా కూంబింగ్ అయితే కొనసాగుతుంది. Siri.
Right, thank you Upender.